నెల్లూరు నగరంలోని స్థానిక చిన్న బజార్ సమీపంలో K Gopal fruit merchant Banganapalli మామిడి పండ్లకు ప్రత్యేక స్థానం ఉన్నది. సాధారణంగా వేసవికాలంలో దొరికే కాయలు మామిడి కాయలు, అందులో ప్రత్యేకంగా బంగినపల్లి రసాలు ఎంతో పేరుగాంచినవి. బంగినపల్లి మామిడి పళ్ళు సుమారు కేజీ 60 రూపాయల నుండి 120 రూపాయలు వరకు ధర ఉంటుంది. ప్రత్యేకంగా నెల్లూరులో దొరికే మామిడి పళ్ళు బంగినపల్లి అని నిర్వాహకులు మాత్రమే తెలిపారు. ఆ క్రమంలో మామిడి పండ్లు ధరలు, రకాలు, వాటి వివరాలు మ్యాంగో మర్చెంట్ గోపాల్తో 7 TV channel ప్రతినిధి హరీష్ ఫేస్ టు ఫేస్.
ఎక్కువ తినేది బంగినపల్లి, లేకుంటే చెరుకు రసాలు, లేకుంటే ఉమాపతి, మూడే తింటారు. ఈ బంగినపల్లి కనిపించకుండా ఉంటే వేరే రకాలు జోలికి పోతారు. కానీ నెల్లూరులో తినేది ఒక చెన్నై కానీ బెంగళూరు కానీ ఇంకా బయట ఊర్లో అంతా రకాలే తింటారు, బంగినపల్లి తినరు. మన నెల్లూరులో వరకు బంగినపల్లి తప్ప వేరే ఏది తినరు.
సో ఒక బంగినపల్లికి ఒక బ్రాండ్ అనేది ఏర్పడింది.
ఆ నెల్లూరు అది బాగా కలర్ ఉండాలి, లోపల తీపి ఉండి లేదు కాదు, కలర్ ఉండాలా, చూడడానికి బాగా అందంగా ఉండాలా, తినాలా, అంతేగాని మరకలు మచ్చలు ఉంటే తినరు. క్వాలిటీ ఉంటేనే తింటున్నారు. నెల్లూరు ఇంతకు ముందు మచ్చలు మరకలు పనికి మరకలు తినేది, కానీ నెల్లూరు బ్రాండ్ తయారైపోయింది. ఇప్పుడు మంచి కాయలే తింటున్నారు, రూపాయి ఎక్కువైనా కొని తింటున్నారు.
ఇవి ప్రైస్ విషయానికి వస్తే ఇప్పుడు ఈ రోజు రేటు ఎంత ఉందన్న?
ఈ మధ్య ఈ సంవత్సరం క్లైమేట్ పాపం రైతులకి అనుకూలించాల. క్లైమేట్ వాన పడటం ఎండగాయడం, వాన పడటం ఎండగాయడం, అందువల్ల ఏంటంటే పాపం వాళ్ళకి లాస్లోనే ఉన్నారు. ఒక 10 రోజుల ముందర మంచి రేట్లు ఉన్నాయి. అప్పుడు వాళ్ళు పాపం వాళ్ళు కొనింది తోటలోనే 40-50 రూపాయల రేంజ్లో కొనుక్కున్నారు కిలో. ఏదో ఈ సంవత్సరం అమ్ముకుంటే 1 రూపాయి వస్తుందని చెప్పి ఈ వానలు అన్ టైం పడి మీకు అప్ అండ్ డౌన్ కావడం, చెట్ల మీద కాయలు నిలబడలేకుండా పాపం వాళ్ళకి ఈ 10 రోజుల్లో ఒక్కొక్క రైతుకి 4 లక్షలు పోయిన వాళ్ళు ఉన్నారు, 5 లక్షలు పోయిన వాళ్ళు ఉన్నారు, 1,00,000 రూపాయలు పోయిన వాళ్ళు ఉన్నారు. చాలా వాళ్ళని పొజిషన్ బట్టి పోయింది. అసలు ఈ కాయలు అంటే నెల్లూరులో ఈ రోజు 1000 రూపాయలు అంటే కదల్లా. కాయలు చూపియండి, ఈ కాయలు 1000 రూపాయలు అంటే కదల్లా. తోటలోనే పాపం ఆయనకి 50 రూపాయలు పడింది.
అంటే ఈ రోజు మీకు వాళ్ళు పెట్టిన పెట్టుబడి కూడా రాలేదంటారా?
ఖచ్చితంగా ఇప్పట్లో వాళ్ళకి ఈ 10 రోజుల నుంచి పెట్టుబడి కాదు, లాస్. ఒక్కొక్క బాక్స్కి 200, 300, 400 దాకా లాస్ అవుతుంది.
సీజన్ అనేది ఎప్పుడు స్టార్ట్ అవుద్ది, ఎప్పుడు వరకు ఉంటుందన్న జనరల్గా?
ఈ సీజన్ నాకు తెలిసి ఇప్పుడు సీజన్ అనేది లేదు. నెల సంవత్సరానికి 12 నెలలు ఏడో ఒక దగ్గర మామిడికాయలు దొరుకుతూనే ఉన్నాయి.
వాటిని మాగబెడుతున్నారని దానిపై మీ అభిప్రాయం?
లేదు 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 లేదు, ఈ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు వీళ్ళు వచ్చి ఇప్పుడు మాకు చెక్ చేసి ఏం ఈ చైనా ప్యాకెట్లని అయ్యి ఇన్ని పెడితే దాన్ని ఏం మాగనీయటం లేదు. ఇప్పుడు వాస్తవంగా ఏంటంటే ఇప్పుడు అంతా ఏసీ ప్లాంట్ స్టోర్లు కట్టుకొని స్టోర్లోనే తీసుకుంటాం.
సో ఏసీ అనే దాంట్లో పెట్టి కాయని తీసుకుంటే అది ఎక్కువ రోజు నిల్వ ఉండడం లేదంట.
నిల్వ ఉండదు, అది వాస్తవమే. ఇది ఏంటంటే కూలింగ్లో పెట్టి ఎండ తగలగాని ఆ రోజు పక్క రోజు తినేయాల. ఇదే మీకు దాంట్లో కార్పొరేటర్ అంటే మామూలు చెన్నైపల్లి పెడితే 2-3 రోజులు 4 రోజులు నిల్వ ఉంటుంది. కానీ అది జనాల హెల్త్ ఇష్యూ వస్తుంది, దానికి పోటు తగులుతుంది, ఇది వస్తుంది అని చెప్పి ఇప్పుడు దాన్ని బ్యాన్ చేశారు ప్రస్తుతానికి.
ఇవి కేవలం మీరు ఇక్కడ బయట నుంచి తీసుకొస్తారు. కానీ పర్సనల్గా ఇక్కడ వాళ్ళు రైతులు తీసుకొచ్చి అమ్ముతారా లేకపోతే మీరు అమ్ముతారా?
రైతులే తెస్తారండి, మాది కమిషన్ అంగడి. కొంతమంది ఏమంటే అంగడిలో వాళ్ళు కూడా పచ్చికాయలు, వాళ్ళు కూడా తోటలు ఉన్నాయి, వాళ్ళు వెళ్ళి ఇక్కడ పొజిషన్ చూసుకొని పచ్చికాయలు తెచ్చుకొని స్టోర్లో పెట్టి మాగేసుకుని వాళ్ళు అమ్మే వాళ్ళు ఉన్నారు.
129కి గాను 10 వచ్చినాయి, 119 రావాలా?
మేము మాది ఏంటంటే ఓన్లీ కమిషన్ వచ్చే సరుకులు అప్పటి నుంచి గత 30-40 సంవత్సరాల నుంచి వస్తున్నారు కాబట్టి వాళ్ళే అలవాటుగా వస్తూ ఉన్నారు. వాళ్ళకి అమ్మి ఏ రోజుకి ఆ రోజు పట్టించి పంపించడమే మాది.
స్పెసిఫిక్గా మీకంటూ తోటలు ఏముండవు, జనరల్గా మీరు తెచ్చి ఇక్కడ సేల్ చేస్తూ ఉంటారు.
తోటలే ఉండవు. మేము కూడా ఒక్కోసారి సరుకులు తగ్గితే మేము కూడా తోటలో పోయి కొనుక్కొచ్చుకుంటాం.
ఓకే.
కొనుక్కొచ్చుకుంటాం. వ్యాపారం కదా, రోజు ఉంటేనే మాకు నిన్న తీసుకెళ్ళినాడు ఈ రోజు, ఈ రోజు తీసుకున్నాడు రేపు అమ్మి ఇచ్చేటప్పుడు.
అంటే జనరల్గా ఎఫిషియెంట్గా బాగా సరుకు వచ్చేది ఏ నెలలో ఏ నెలలో వస్తుంది? అంటే ఏప్రిలా జూనా?
మే జూన్ ఈ 2 నెలలు ఎక్కువ వస్తుంది.
బాగా ఎక్కువ వస్తుంది. మీరు ఎన్ని ఇయర్స్ నుంచి ఇక్కడ వ్యాపారం చేస్తున్నారు?
నేను ఒక 20 ఏళ్ళ నుంచి చేస్తాను, మా ఫాదర్ ఒక 20 ఏళ్ళు చేస్తాను.
మీ పేరు?
నా పేరు రమేష్, మా ఫాదర్ పేరు గోపాల్.
గోపాల్. మీ షాపు నేమ్ ఏంటి?
GPL fruits అంటారు. గోపాల్ అంగడి అన్న, రమేష్ అన్న, చిన్న బజార్కి వచ్చి
అంటే మీరు గత ఒక 50 సంవత్సరాల నుంచి కూడా ఇదే వ్యాపారంలో మీరు కొనసాగిస్తా ఉన్నారు.
నేను చిన్నప్పటి నుంచి మా నాన్న, నాకు 40 ఇయర్స్, మా నాన్న అప్పుడు దానికన్నా 10 ఇయర్స్ బిఫోర్ నుంచి వ్యాపారం చేస్తాను.
సో ఈ మామిడికాయలు అనే దాని మీద మీకు మంచి పట్టు ఉంటుంది అయితే, అంటే దాని గురించి
బేసిక్గా మొత్తం పండ్ల మీద అన్నింటిలో మనకి పట్టు ఉంటుంది.
పట్టి ఉంటుంది, దాని డీటెయిల్స్ కానీ ఇది.
దాంట్లో ఉండడం వల్ల దాంట్లో ఉండడం.
రాయస్ మాల్.
ఓకేనా? మీ పేరునా?
నా పేరు Ramesh.
Thank you.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.